బాలాపూర్ పరిధి మల్లాపూర్ సమీపంలోని ఓ ప్రైవేటు పాఠశాల వద్ద చిరుత మేకలను చంపించిందన్న వార్తలు పూర్తి అవాస్తవమని ఫారెస్ట్ అధికారులు, అడవి డిప్యూటీ రేంజ్ అధికారి రాజేందర్ రెడ్డి తెలిపారు. ఇప్పటి వరకు చిరుత సంచరించినట్లు ఆనవాళ్లు ఎక్కడా కనిపించడం లేదని స్పష్టం చేశారు. కుక్కల గుంపు మేకలను చంపినట్లు అనిపిస్తుందన్నారు. ప్రజలు ఆందోళన చెందాల్సిన అవసరం లేదన్నారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు K Rajender Reddy, deputy range officer Mankal అండి. ఈరోజు ఉదయం ఇక్కడ మన మల్లాపూర్ దగ్గరలో ఉన్నటువంటి ఎడిఫై స్కూల్ దగ్గరలో దాదాపు ఒక 16 మేకల్ని చంపేసి ఉన్నాయని చెప్పి ఎడిఫై స్కూల్ సమీపంలో చిరుతను అంటే ఆర్సీఐ లోపల నుంచి వచ్చి ఉండొచ్చు అని ఏదైతే ప్రచారం జరిగిందో దాని గురించి బాలాపూర్ సిఐ గారు, అదేవిధంగా ఎస్ఐ గారు, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ తరఫు నుంచి మేము ఇక్కడికి వచ్చి మొత్తం ఏరియాను పరిశీలించడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఎడిఫై స్కూల్ దగ్గర ఉన్నటువంటి సీసీ కెమెరా ఫుటేజెస్ కూడా మేము పరిశీలించడం జరిగింది. కానీ అంటే వైల్డ్ యానిమల్స్ అయినటువంటి లెపర్డ్ కానీ ఇంకేదైనా వాటి ఫుటేజెస్ అయితే ఏం లేవండి ఇక్కడ. అదేవిధంగా అక్కడ మేకలు ఏవైతే చనిపోయి ఉన్నాయో అక్కడ కూడా పరిశీలించినట్లయితే ఏ క్యాటిల్ను కూడా అంటే చంపిన తర్వాత ఎత్తుకెళ్ళినట్టుగా ఆనవాళ్ళు లేవు. దాదాపు 16 మేకలు అంటే పెద్దవి ప్లస్ చిన్నవి అడల్ట్స్ని కూడా అంటే జస్ట్ గొంతు కోరికి చంపినట్టుగా ఉన్నాయి. మేబీ మేమైతే అవి కుక్కలు ఒక గ్రూప్గా చంపినట్టుగా మాత్రమే అనిపిస్తుంది. ప్రస్తుతానికైతే ఏ విధంగా లెపర్డ్ కానీ ఇంకేదైనా వైల్డ్ యానిమల్ కానీ చంపినట్టుగా అయితే ఆనవాళ్ళు లభించలేదు. కాబట్టి ఈ ఏరియాలో ఉన్నటువంటి ప్రజలు కావచ్చు, ఈ స్కూల్కి ఏదైతే పిల్లల్ని పంపిస్తున్న వాళ్ళు కావచ్చు, భయాందోళనకు గురి కావాల్సిన అవసరం లేదు. అదేవిధంగా సోషల్ మీడియాలో కానీ పేపర్లో కానీ ఏ విధమైన దయచేసి ఫేక్ న్యూస్ ఏది కూడా ప్రచారం చేయకండి. ఏదైనా పక్కాగా ఆధారాలు లభిస్తే ఖచ్చితంగా మేము ఫారెస్ట్ డిపార్ట్మెంట్ తరఫున మేము, అదేవిధంగా లా అండ్ ఆర్డర్ తరఫున సిఐ గారు కానీ ఎస్ఐ గారు కానీ ఖచ్చితమైన సమాచారం ఉన్నప్పుడు మేము ఖచ్చితంగా మిమ్మల్ని పిలిచి మేము ఇన్ఫర్మేషన్ ఏదున్నా ఖచ్చితంగా చెప్తాం.